Hello viewers, welcome to Maguva's Aromatic Kitchen. ఇవాళ మన కిచెన్లో చాలా స్పెషల్ తెలంగాణ వంటకం చూపించబోతున్నానండి. అవి sajja kudumulu. అందులోకి నంచుకోవడానికి కొన్ని ఐటమ్స్ కూడా చూపించబోతున్నాను. ఈ కోరల పున్నమి అనేది ఒక ఇంపార్టెన్స్ ఏంటి అంటే, శునకాలకి ఈ కోరల పున్నమి రోజున మనం sajja kudumulu కనుక కొరికి వేసి ఆ శునకాలు కనుక తింటే ఆ కాలభైరవుని వాహనం కనుక శునకం మనకి నరక బాధలు పాపాలు అనేవి తొలగిపోతాయని చెప్తారు. కాబట్టి ఈ రోజున కంపల్సరీగా ఈ ఐటెం చేసుకొని మనము ఈ రిచువల్ అనేది ఫాలో అయితే చాలా మంచిది. అలాగే శునకానికి కొరికి వేసిన తర్వాత మన మౌత్ వాష్ చేసుకొని మిగతా కుడుముల్ని మనం కూడా ఇలా తింటే హెల్త్ పరంగా మంచిది, అన్ని విధాలుగా మనకి మంచి జరుగుతుంది అని చెప్తారు. సో తెలంగాణలో అయితే పక్కా చేసుకుంటామండి. వితౌట్ గెటింగ్ ఎనీ లేట్ ఈ రెసిపీని చూసేద్దాం. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and please do support me. ఇక్కడ నేను sajja kudumulu చేసుకోవడానికి హాఫ్ కేజీ సజ్జలు తీసుకొని దాంట్లో ఏమైనా నలకలు అవి ఉంటే శుభ్రం చేసుకొని మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు మంచిగా వాష్ చేసేసుకొని డస్ట్ పార్టికల్స్ అంతా క్లీన్ చేసుకొని ఇలా నిండుగా నీళ్ళు పోసుకొని 8 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. వీలైతే ఒక ఓవర్ నైట్ నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈలోగా మనం సజ్జ కుడుముల్లోకి స్వీట్ పప్పు చేసుకోవడానికి ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకొని ఫ్రెష్గా వాష్ చేసుకొని 2 కప్స్ వరకు వాటర్ పోసేసుకొని చిటికెడంతా పసుపు కూడా వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాం. ఇది కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదండి, బయట ఉడికితేనే బాగుంటుంది. సో పెసరపప్పే కాబట్టి చాలా ఈజీగా ఉడికిపోతుంది. ఈలోగా మనము దీంట్లోకి పానకం అనేది చాలా బాగుంటుందండి టేస్ట్. ఆ పానకం చేసుకోవడానికి నేను 1/3 కప్ నార్మల్ మనం తినే రైస్ తీసుకుంటున్నాను. అది వాష్ చేసేసుకొని ఇలా నిండుగా నీరు పోసుకొని ఒక 20 మినిట్స్ ఇలా నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఒక కొబ్బరికాయని పగలగొట్టుకొని ఆ కొబ్బరి చెక్కుని తీసుకొని మనం ముందుగా 20 మినిట్స్ నానబెట్టుకున్న బియ్యంని కూడా యాడ్ చేసేసుకొని మెత్తని పేస్ట్ లెక్క చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ అనేది పోసుకోవాలి. నాకు ఆల్మోస్ట్ 1.5 కప్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఈ పాలని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న కొబ్బరి ముక్కలు కొన్ని ఉంచుకుంటే బెటర్ అండి, మనకి పానకంలో అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటుంది. సో మీ దగ్గర ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి, లేదు అంటే ఎండు కొబ్బరి ముక్కలనైనా లైట్గా వేయించుకొని చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని ఈ పాలు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మరో పక్కన స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు వాటర్ పోసేసుకొని ఆ వాటర్ని మసలు పెట్టుకోవాలి.
వాటర్ మసిలిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అవి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ పోసుకుంటూ ఉండాలి. మనము స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఆర్ హై ఫ్లేమ్లో పెట్టినా ఒకటేసారి పోసినా దీంట్లో బియ్యం కూడా ఉన్నాయి కాబట్టి బియ్యం పాలు ఇవి గడ్డలు కట్టి ఉండలు కట్టే అవకాశం అయితే ఉంటుంది. సో స్లో ఫ్లేమ్లో చాలా స్లోగా కలుపుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండాలి. ఈ పాలని ఇప్పుడు మనము కెర్ల పెట్టుకుంటూ ఉండాలి. ఈ పానకం అనేది చాలా స్పెషల్గా ఉంటుందండి. మనము చేసినప్పుడు ఎలా ఉంటుందో చల్లారిపోయిన తర్వాత కూడా అలాగే అదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. అదే మనం ఓన్లీ బియ్యం పాలు ఒక్కటే పోసి నార్మల్ పాలు పోసుకుంటే అది దగ్గర పడిపోయి గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కన్సిస్టెన్సీ చూసారు కదా, కొంచెం థిక్నెస్ అనేది వచ్చింది. ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా మసలు పెట్టుకుంటూ ఉండాలి. ఇలా మంచిగా దగ్గరకు అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత నేను ఇక్కడ 1 కప్ వరకు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ కంటే కూడా బెల్లమే చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. సో ఇక్కడ ఈ బెల్లం కరిగిపోయి ఈ పానకం అనేది ప్రిపేర్ అవ్వాలి. అప్పటి వరకు మనం ఉడకపెట్టుకుంటూ అలాగే ఇక్కడ ఒక చిటికెడంతా ఉప్పు వేస్తున్నాను. స్వీట్స్లో ఎప్పుడైనా ఉప్పు చిటికెడు వేస్తే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ వేసి దంచుకున్న ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. మనకి స్వీట్స్ అంటే ఇలాచీ పౌడర్ కూడా కంపల్సరీ కదా, అది వేస్తేనే ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తుంది, బాగుంటుంది కూడా, హెల్త్కి మంచిది స్వీట్స్ చేసుకున్నప్పుడు ఇలా ఇలాచీ పౌడర్ వేసుకుంటే. సో ఈ పానకం రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు స్వీట్ పప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ పప్పు ఉడికిపోయింది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కొంచెం వాటర్ ఉంటే సరిపోతుంది. అప్పటి వరకు మంచిగా ఉడకపెట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఈ బెల్లం అనేది మొత్తం కరిగిపోయి పప్పులో మిక్స్ అయిపోయి మంచిగా ఉడికిపోవాలి. అప్పటి వరకు మంచిగా ఉడకపెట్టుకోవాలి పప్పుని. ఇలా పప్పు బెల్లం మొత్తం మిక్స్ అయిపోయి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సజ్జలు ఉన్నాయి కదా, వాటిని స్ట్రెయిన్ చేసేసుకొని కొంచెం ఏదైనా ఇసుక లాంటిది ఏమన్నా ఉంటే గాలించుకొని ఇలా ఒక జల్లి బుట్టలో క్లాత్ వేసుకొని ఆ క్లాత్లో ఈ సజ్జలు వేసేసుకొని మొత్తం వాటర్ స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ క్లాత్ని ఇట్లా వెడల్పుగా పరుచుకొని గాలికి కానీ ఎండకు కానీ ఆరబెట్టుకోవాలి. ఒక 1 అవర్ తర్వాత మంచిగా ఆరిపోతాయి, తడి అనేది లేకుండా పొడి పొడిగానే వస్తాయి. వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. లేదు మన దగ్గర క్వాంటిటీ ఎక్కువగా ఉన్నాయి 1 kg వరకు అనుకుంటే మాత్రం మిల్లులో కూడా పట్టించుకోవచ్చు. చాలా మెత్తని పౌడర్ లెక్క పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ మిక్సీలోనే పట్టుకొని చూపిస్తున్నాను. మిక్సీలో పట్టుకుంటే కనుక ఏదైనా రవ్వ రవ్వగా ఉంటే మళ్ళీ మనం జల్లెడ తిప్పుకుంటే బెటర్. ఇదంతా ఎందుకు అనుకుంటే డైరెక్ట్గా మిల్లులోనే పట్టించుకొని తీసుకోవచ్చు.
నాకు ఇక్కడ నేను డైరెక్ట్గా చూపిస్తున్నాను, కొంచెం వేస్టేజ్ అనేది అయితే వచ్చింది. సో ఇలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి, అప్పుడే సజ్జ కుడుములు చాలా బాగా వస్తాయి. ఇలా మనము మెత్తగా రుబ్బుకున్న పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్లోకి కొంచెం కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకుంటూ జొన్న పిండిలాగా కన్సిస్టెన్సీలో చక్కగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని చెప్పి మరీ గట్టిగా ఉండకూడదు. చెప్తున్నాను కదా, జొన్న పిండిలాగా కొంచెం జొన్న రొట్టె చేసుకుంటే ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. దీంట్లో మనం 1 టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆ సాల్ట్ అవి అవసరం లేదు అనుకుంటే కనుక ఇలా నార్మల్గా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత ఉండల్లక్క చేసుకొని మనము మౌల్స్ అనేది చేసుకోవాలి. జొన్న పిండికి మనం జొన్న రొట్టె చేసుకునేటప్పుడు ఎలా అయితే షేప్స్ చేసుకుంటామో ఇడ్లీ షేప్లో, అదే కొంచెం చిన్నగా మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం సైజ్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఇడ్లీ షేప్లో చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా అన్నీ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి మనం చేసుకున్న కుడుముల్ని ఇలా ఇడ్లీ ప్లేట్లో సెట్ చేసేసుకోవాలి. మనం ఇడ్లీ చేసుకునే టైం కంటే డబల్ టైం పడుతుంది. సో వాటర్ కూడా కుక్కర్లో కరెక్ట్గా చూసి పోసుకుంటే బెటర్. ఇలా నేను 2 ప్లేట్స్లో సెట్ చేసుకున్న తర్వాత పైన థర్డ్ ప్లేట్లో వచ్చేసి ఇలా కుడుముల షేప్లో మనం వినాయక చవితి ఎప్పుడు చేసుకుంటాం కదా, ఆ షేప్లో ఇట్లా ఒత్తుకొని పిడికిలతోని అలా పెట్టేసుకొని నాకు 3 ప్లేట్స్ దాకా అయింది ఈ పిండితోని. ఇడ్లీ కుక్కర్లో నీళ్ళు కట్టు వరకు పోసేసుకొని మూత పెట్టుకొని 30 to 40 minutes వరకు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. దీంట్లోకి ఉల్లికారం చూపిస్తున్నానండి. 2 స్వీట్ ఐటమ్స్ చూపించాను కదా, ఇప్పుడు ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ వరకు, దాంట్లోకి 5 ఎండుమిరపకాయలు, 4 ఎల్లిపాయలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేసుకొని మంచిగా దూరగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి పీసెస్ ఉంటే 1 to 2 tablespoons add చేసుకోవచ్చు, లేదంటే ఇలా పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక మీడియం సైజ్డ్ ఆనియన్ తీసుకొని కొంచెం పెద్ద ముక్కలుగా చేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పప్పులు అవి ఉన్నాయి కదా, దాంట్లోకి 1 టీ స్పూన్ పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈలోగా మన ఆనియన్స్ అనేవి చల్లారిపోతాయి కదా, ఇందులోకి ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకొని మెత్తని పేస్ట్ లెక్క రుబ్బేసుకోవాలి. ఇందులో అవసరమైతే ఒక 1 to 2 table spoons వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లెక్క చేసుకుంటే ఎంత రుచికరమైన ఉల్లికారం రెడీ అయిపోయింది. ఈ sajja kudumulu అనేవి కూడా రెడీ అయిపోయాయండి. 40 మినిట్స్ తర్వాత నేను బంద్ చేసుకున్నాను. ఇలా వస్తాయన్నమాట షేప్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, మీరు నమ్మరు. ఒకసారి మీరు టేస్ట్ చూసి చేసుకున్న తర్వాత నాకు అసలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో చెప్పండి. ఈ రెసిపీ మీరు ఆల్రెడీ చేసుకున్నట్లయితే మీ ఎక్స్పీరియన్స్ని నాతోని తప్పకుండా షేర్ చేసుకుంటారనుకుంటున్నాను. ఈ ఉల్లికారము, స్వీట్ పప్పు అలాగే పానకంతో ఇవి టేస్ట్ చేస్తే అసలు మళ్ళీ మళ్ళీ కావాలని తింటారండి. ఇవి రెగ్యులర్గా చేసుకోవడం వలన సజ్జల్లో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి ఆ బలం అనేది బాగా వస్తుంది. అలాగే రక్తం బాగా పట్టి చాలా ఆరోగ్యకరంగా ఉంటాము. ఈ చలికాలంలో అయితే మనకి సజ్జలు వేడి కాబట్టి తింటే చాలా మంచిది హెల్త్కి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే నేను త్వరలోనే మీకు క్రిస్మస్ స్పెషల్ సిరీస్ అయితే చేయబోతున్నానండి. మీ ముందుకు రాబోతున్నాను. Please support me and stay tuned. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ కనుక క్లిక్ చేస్తే నా వీడియోస్ మీకు అందుతాయి. Thank you for watching.